ప్రజా దర్బార్ వాస్తవానికి ఇది సక్సెస్ ఫెయిలా అనే కాన్సెప్టే ఇప్పుడు ఒక చర్చ. ఎందుకంటే వాస్తవానికి ప్రజా దర్బార్ అనేది భారీగా జనం వస్తున్నారు అంటే అక్కడ సమస్యలు చెప్పుకోవడానికి క్యూ లైన్ లో గంటల తరబడి వేల మంది వస్తున్నారు అంటే సమస్యలు విని పరిష్కరిస్తే సక్సెస్ అని అనుకోవాలి. అక్కడ అసలు రావడమే సక్సెస్ ఇక్కడ లేదు. అక్కడ నారా లోకేష్ గారిని చూసో అక్కడ ప్రభుత్వాన్ని చూసో ఎంతమంది వస్తున్నారు అంటే ఒక హోప్ వాళ్ళల్లో, చేస్తారేమో, మా సమస్య పరిష్కారం అవుతుందేమో అని. అక్కడ దాకా వస్తున్నారంటే మరి కింది స్థాయి నాయకులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా చోట్ల ఇప్పుడు అప్పట్లో మేము తిరిగినప్పుడు అయితే కొన్ని చోట్ల ఇప్పుడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గాని ఇలా కొంతమంది వాళ్ళే కొన్ని ఆఫీసులు పెట్టేసి అక్కడ కూడా ఇలాగే క్యూలు కట్టేవారు. వాళ్ళు ఓకే పరిష్కారం చేసేవారు కొన్ని కొన్ని, లేదంటే పై స్థాయి నాయకులతోనో లేదంటే అధికారులతోనో మాట్లాడేవారు, ఏదో జరిగేది. ఇప్పుడు అలాంటిది జరగట్లేదా, పట్టించుకోవట్లేదా? ఓన్లీ ఒక సమస్య ఉన్న మనిషికి ఎవరు అంటే మార్గం ఒక పవన్ కళ్యాణ్ లేదంటే నారా లోకేష్, వీళ్ళిద్దరే గుర్తొస్తున్నారా? అసలు ప్రజా దర్బార్ అంటే ఏంటి? అది సక్సెస్ అవుతుందా సరిగ్గా చేసుకుంటే, లేదంటే ఫెయిల్యూర్ మూట కట్టుకోవాలా? దానికి కారణం ఎవరు? ఇది దీని మీద ఇప్పుడు లోకేష్ గారు కూడా చాలా సీరియస్ గా దృష్టి పెట్టారట. ఏం చేయబోతున్నారు, అసలు దీని వెనక ఏం నడుస్తోంది, ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు కింది స్థాయి ఎమ్మెల్యేలు కానీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పేర్లు మారుతాయి అంతే. వీళ్ళ ప్రజా దర్బార్ అని పెట్టుకున్నా, జనవాణి అని పెట్టుకున్నా, వాళ్ళ స్పందన అని పెట్టుకున్నా, లేదు కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఇప్పటికీ గ్రీవెన్స్ సెల్స్ అని కామన్ గా ఉంటాయి, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. పేర్లు మారుతాయి కానీ ఎక్కడ పరిష్కారం అవుతుందో అక్కడికే ప్రజలు క్యూ కడతారు. ఇప్పుడు ఒక 4000 మంది వచ్చి లోకేష్ గారి కోసం మనం క్యూ కట్టారు అంటే దాని వెనకాల ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తుంది. నియోజకవర్గాల్లో పట్టించుకోవట్లేదా, ఎమ్మెల్యే స్థాయి నాయకులు ఏం చేస్తున్నారు వీళ్ళంతా అంటే వీళ్ళకి ఎందుకు అని లైట్ తీసుకుంటున్నారా, లేదంటే ప్రజల్లో పెద్ద నాయకుడి దగ్గరికి వెళ్తేనే మా సమస్య పరిష్కారం అవుతుందని రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఉంటున్నారా?
అన్నిటికంటే ముందు ఆ అతి ప్రచారం చేసిన వాళ్ళని కంట్రోల్లో ఉండమని చెప్పాలి.
ఎస్,
4 గంటలు 5,000 అట. గంటకి ఎన్ని నిమిషాలు?
5000 నేను 4000 వచ్చేది.
పోనీ 4,000 వేసుకోండి, 60 నిమిషాలు.
60 60 60.
60 నిమిషాలలో ఒక మనిషి ఇప్పుడు మనం వెళ్ళి, అయ్యా మా ఏరియాలో రోడ్లు బాగాలేదయ్యా, అది వేయమంటే వాడు ఇబ్బంది పెడుతున్నాడయ్యా, మీరు ఒకసారి మాట్లాడితే పని అవుతుందయ్యా అని చెప్పి ఒక వింత పత్రానికి ఇవ్వడానికి కనీసం ఒక 1 మినిట్ పడుతుంది కదా.
అవును
ఆయన దానికి స్పందించడానికి ఇంకో 2 నిమిషాలు పడుతుంది కదా, 3 నిమిషాలు పట్టుద్ది కదా.
అవును.
ఇక్కడ
3 నిమిషాలు పోను ఒక్కరికి.
ఒక గంటలో 20 మందితో మాట్లాడగలం, 4 గంటల్లో 60 మందితో మాట్లాడగలం.
అవును. అంతే.
లేదు ఊరికి నా కాగితాలు ఎట్టెట్ట పీక్కుంటున్నా ఒక నిమిషానికి మ్యాక్సిమం 30 మంది తీసుకోగలుగుతాం.
ఒక 100.
4 3 12 120.
ఏది పీక్కుంటే అందరూ, అది కూడా వాళ్ళందరినీ అవతలోడు లాగి అవతల పడేస్తా ఉంటే ఆ కాగితాలు పీక్కుంటా ఉంటుంటే ఏ మాట వినకుండా ఈ కాగితాలని, లేదా అక్కడ పెద్ద బాక్స్ పెట్టి అందులో పడేయండిరా అంటే అప్పుడు అవుతుంది.
అది ఇంక లాగేసుకొని పంపించేస్తే. అంతే. అది. హ్మ్. హ్మ్. అవును.
అది ఇంకేం ప్రయోజనం దాంట్లో?
అవును. ఇంకా అప్పుడు అక్కడి దాకా వచ్చి కూడా వేస్ట్ వాళ్ళు.
దానికి 4000 అయింది, నాకు అర్థం కాలేదు.
అదే కదా! హ్మ్.
సరే, ఆయన ఆఫీస్కి వెళ్ళడం సంతోషం, ప్లస్ ఇంతమంది రావడం ఏంటి అని అడగడం సంతోషం, ఎమ్మెల్యేలందరినీ ప్రజా దర్బార్ పెట్టమంటాం సంతోషం,
హ్మ్. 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 ఒక కొత్త చర్చ అయితే వచ్చిందిలే దీనివల్ల. అది నిజమైనా కాకపోయినా.
అదే అంతవరకు సంతోషం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కానీ ఈ పదమే కొంచెం అసహ్యంగా ఉంది.
అవును.
4000 5000 ఏంది అది? 4 గంటలు 5000 మందిని కలవాలంటే భగవంతుడికి కూడా సాధ్యం కాదేమో అంతమందికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
భగవంతుడైతే పోనీ ఇట్లా అనేస్తే అందరికీ మహిమలు వచ్చేస్తాయి. ఇక్కడే ఆడ సాధ్యం.
తిరుపతి దర్శనానికెళ్ళినప్పుడు అలాగే లాగేస్తా ఉంటారు చూడండి. అక్కడ ఎక్కువ సేపు నిలబడనివ్వరు.
అక్కడ కూడా 5000 మంది కుదరదు.
ఆ!
<laughs> అది అక్కడ అది అట్లాంటి ప్రచారాలు కొద్దిగా ఆ ఎవరో కానీ ఆ టీము మీడియాకి ఇచ్చిన టీం కొంచెం అట్లాంటి కంట్రోల్లో పెట్టుకోవడం బెటర్.
అదే అంటున్నాను నేను. హ్మ్. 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 అంటే లోకేష్ గారికి హైప్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇలాంటి <coughs>
అక్కడ హైప్ ఇవ్వాలంటే ఏం చేయాలి? అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో ఎవరైతే క్లిష్టమైన సమస్య ఎన్నో చోట్లకి తిరిగి పరిష్కరించబడినవి ఉంటాయి చూడండి, అట్లాంటి ఒక 10 మందిని ఫోకస్ చేసి లోకేష్ని కలిస్తే న్యాయం జరిగింది, అధికారులు మోసం చేశారు, లేదా గతంలో ఉన్న ప్రభుత్వం మోసం చేస్తే వీళ్ళు సరిదిద్దారు, లోకేష్ గారికి తెలియగానే స్పందించారు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది the way of presentation.
హ్మ్.
ఇది వినగానే ఏమవుతుంది మీకు పబ్లిక్లోకి?
హ్మ్. అవును.
4 గంటలు 4000 మంది చూశాడంటారు అనేసి నవ్వుకోరా బేసిక్గా సమస్య.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఆయన చెప్పినటువంటి పాయింట్ అంతమంది పార్టీ కార్యాలయం దగ్గరకు వస్తున్నారంటే ఎమ్మెల్యేలు పనిచేయట్లేదన్న కోపం, అది హైలైట్ అవ్వాల్సింది.
అంతే. అవును. హ్మ్. హ్మ్. అది కూడా నిజమేనేమో కదా!
అతను రెస్పాన్సిబుల్గా ఉన్నాడు, అది ఒక ఎత్తు.
హ్మ్. అవును.
అన్నిటికంటే ముందు ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యమైపోయింది, చచ్చిపోయింది, నాశనం అయిపోయింది, వాళ్ళు పని చేయని దద్దమ్మలుగా మారారు అని మనం గుర్తించాల.
యెస్. హ్మ్. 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 ఎందుకు మరి
పాలన స్తంభించిపోయింది అని ఒప్పుకోవాలి మనం ఇక్కడ.
అంటే పైన ఎంత కరెక్ట్ గా ఉంటే ఎందుకు కింద ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యం అయిపోద్ది?
ప్రభుత్వం ఇక్కడ కింద నిర్వీర్యం అయితేనే కదా పై దగ్గరకు వచ్చింది అక్కడికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఓ 10 రూపాయలు ఇస్తే పబ్లిక్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, దాన్ని నిర్వీర్యం అనం కదా.
హ్మ్. అవును. హ్మ్.
మున్సిపాలిటీ దగ్గర పని అయిపోతే లోకేష్ దగ్గరికి ఎందుకు రావాలా?
హ్మ్. హ్మ్.
కార్పొరేషన్ దగ్గర పని అయిపోతే లోకేష్ దగ్గరికి ఎందుకు రావాలా?
హ్మ్.
నా భూమి గొడవ నా రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిష్కరిస్తే నేను ఎందుకు లోకేష్ దగ్గరికి రావాలా?
అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్రమశిక్షణతో పార్టీ నడుపుతారు. మన మంత్రులు ఎమ్మెల్యేలు చాలా క్రమశిక్షణతో పనిచేస్తారు. అసలు ప్రజాసేవ చేయడానికే కదా మంత్రులు ఎమ్మెల్యేలు మనకి వచ్చారు. అలాంటప్పుడు పై దాకా వచ్చారు అంటే కింద నిర్వీర్యం అయిపోయిందా, లేదంటే సరిగ్గా నడపలేకపోతున్నారా వ్యవస్థల్ని?
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలండి. కుక్క పని గాడిద, గాడిద పని కుక్క చేస్తే తన్నులు తింటాయి. ఇప్పుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యం తన్నులు తింటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, నాకు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవడో నన్ను కొట్టాడండి, నా దగ్గర ఏదో లాక్కున్నాడండి, నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేది ఏంటండి? అది కరెక్టా? లేదు, నా ఇంటి పక్కన గొడవ జరుగుతుంది, నేను వెళ్ళి కంప్లైంట్ ఎవరికి ఇచ్చాలి? ఇప్పుడు నా పక్కన భూమి ఉంది, నేను నా ఇల్లు కట్టుకున్నాను, నా ఇల్లు కట్టుకున్నాక నా పక్కనోడు వచ్చేసేసి లేదు నీ దాంట్లోంచి 2 గజాలు నాదేనయ్యా అన్నాడు. లేదా నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నువ్వు నా దగ్గర కట్టడానికి వీల్లేదు, నా స్థలం ఇది, నువ్వు దాంట్లో కడుతున్నావు అన్నాడు. ఇప్పుడు అక్కడ నేను ఎక్కడికి వెళ్ళాలా? రెవెన్యూ ఆఫీసుకు పోతా, లేదా మున్సిపల్ ఆఫీసుకు పోతా, చూడండి నా భూమిలో నన్ను కట్టుకొని నేను అంటున్నాడని. వెంటనే అవతలోడిని పిలవాలా, రెవెన్యూ వాళ్ళు పిలిచి ఇది నీకే హక్కు ఉందయ్యా, అవతలోడిది ఉంటే అవతలోడిది, వీడిది ఉంటే వీడిది, ఇదిగో మీ ఇద్దరు కాగితాలు, వాడిని కూడా కాగితాలు తెమ్మను అని చెప్పాలి.
అవును. హ్మ్. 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 అవును.
ఇద్దరు కాగితాలు చూసి ఇదిగో ఈయన కాగితం కరెక్ట్, నీ కాగితం కరెక్ట్ కాదు, నీకు కట్టుకునే అర్హత లేదు అతనికి ఉంది.
హ్మ్.
సింపుల్, మున్సిపాలిటీ అని రెవెన్యూ డిపార్ట్మెంట్ అని.
హ్మ్.
ఇది ఎవరు చెప్పాలా?
అవును. హ్మ్.
సదరు సిబ్బంది చెప్పాలా.
హ్మ్. అధికారులు చెప్పాలి. హ్మ్.
అదే దాన్ని ఏమంటారు ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి ఈ పొలిటికల్ గవర్నెన్స్.
ఎమ్మెల్యేనా? ఆ! హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ పేరులో వస్తే నేను తెలుగుదేశం కార్యకర్తని, నా ఇంటి పక్కనోడు ఇల్లు కట్టుకోవడానికి ఇష్టం లేదు, నేను వచ్చి ఇక్కడ చెప్తా నా స్థలం సార్ అది అనేసి, వీళ్ళు రాసి ఇచ్చారు సంతకం.
ప్రజాప్రతినిధి. హ్మ్. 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 హ్మ్.
ఈ కాగితం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తుంది, ఎంఆర్ఓకి తెలుసు అది అవతల వాళ్ళదని, కానీ పైనుంచి లెటర్ వచ్చిందని చెప్పి నువ్వు కట్టడానికి వీలేదయా, పైనుంచి కూడా వీళ్ళు అడ్డుపడుతున్నారు అంటాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరిని తిట్టుకుంటారు?
రికమెండేషన్. హ్మ్.
ఇది ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్లో దాన్ని మూడంచెల వ్యవస్థ తేవాలి.
హ్మ్.
సింపుల్ లాజిక్ అర్థమయ్యేలా చెప్తా నేను. ఇంతకుముందు కూడా చెప్పా ఒకసారి, 2004 టైంలో ఈ TV9 starting time అప్పుడే ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే కరప్షన్ మీద ఒక పెద్ద యుద్ధం చేశాం మేము అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అనేక మంది కరప్షన్ ఆపరేషన్స్ అంటే నేను 2003 నవంబర్లో జెమినీ అప్పుడు తేజ న్యూస్ అంటే సన్ నెట్వర్క్ మానేశా, రిపోర్టర్గా రీజనల్ రిపోర్టర్ ఉండి TV9లో ఆ రోజు జాయిన్ అయిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నుండి ఛానల్ లైన్లోకి వచ్చింది జనవరి 14, 2004 అనమాట.
హ్మ్.
ఈలోపు ఏంటయ్యా అంటే హిడెన్ ఆపరేషన్స్ ప్లాన్ చేసుకుని కెమెరా పంపిస్తున్నాం, కెమెరామెన్ పంపించారు, కెమెరాను పంపించారు, బటన్ కెమెరాలు, స్పై కళ్ళజోడు కెమెరాలు, ఇట్లాంటి రకరకాలు, బయటోడికి కెమెరా అని తెలియకుండా. అట్లాగే మేమే ఈ సంచులకు బొక్కలు పెట్టి చిన్న కెమెరాలు పెట్టుకుని చేసినవి కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇలా కెమెరాలు చేసినప్పుడు ఒక ఇది చేశాను నేను. విజయవాడ ఎంఆర్ఓ కార్యాలయంలో కేసీఆర్కి రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకున్నా.
హ్మ్.
మా ఇంటి అడ్రస్ ఇచ్చా, నాది దానికి ఇది కావాలన్నారు, కరెంటు బిల్లు కానీ అది.
హ్మ్. ఆ! ఆ!
నేను అద్దెకుండే ఇంటికి కరెంటు బిల్లు ఉంటుంది కాబట్టి ఆ బిల్లు ఇచ్చా.
హ్మ్.
దాంట్లో కేసీఆర్ అని ఏం లేదు.
హ్మ్.
మా ఇంటికల్లా ఆయన పేరే ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఒక యాడ్ చేసుకున్న డబ్బులు ఇచ్చేసాం కాబట్టి 100 రూపాయలు దానికైన ఖర్చు.
హ్మ్. హ్మ్.
100 రూపాయలకి రెసిడెంట్ సర్టిఫికేట్ కేసీఆర్ మా ఇంటికి వచ్చింది, మా ఇంట్లో ఉంటున్నట్టు.
హ్మ్.
కేసీఆర్ మళ్ళీ నేను అక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ రిపోర్టరు బీట్ రిపోర్టర్కి ఫోన్ చేసి కేసీఆర్ పూర్తి పేరు, కేసీఆర్ అమ్మా నాన్నల పూర్తి పేరు, వాళ్ళ సొంతూరు పేరు అన్నీ డీటెయిల్డ్గా తీసుకున్నా కరెక్ట్గా, అక్షరం పొలుపోకుండా ఇవన్నీ పెట్టా.
అంతే. హ్మ్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు. హ్మ్. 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 హ్మ్.
రెసిడెంట్ సర్టిఫికేట్ అంటే ఏంటి? ఇంట్లో అద్దెకు ఉండటం అంతే కదా, ఎక్కడ ఉంటున్నావు అనేది.
అవును. హ్మ్. అంతే. రెసిడెన్షియల్ ప్రూఫ్.
దేనికయ్యా ప్రూఫ్ అంతే, దేనికనేది కూడా ఎవడు అడగలేదు అక్కడ.
హ్మ్. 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 అడగరు. హ్మ్.
ముందు అయితే 4-5 రోజుల పాటు మామూలు జనంలో నుంచి చూసా,
హ్మ్.
ఎవడన్నా అక్కడ మాట్లాడతాడేమో అని. ఏం లే, ఎవడు సమాధానం చెప్పేవాడు లేడు.
హ్మ్. హ్మ్.
ఎంఆర్ఓ గారు లేరు, ఆర్ఐ గారు లేరు, ఎవరు లేరు.
అంటే ఎవరో హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఈ డబ్బులు ఇస్తే బంట్రోత్తో పని అయిపోయింది.
హ్మ్.
అయ్యా రేపు వచ్చి తీసుకో అన్నాడు. రెండో రోజు వెళ్తే బంట్రోత్ ఇచ్చేసాడు కాగితం.
హ్మ్.
అది జరిగిన తర్వాత అది ఈ నేను చెప్పిన ఈ గ్యాప్ పీరియడ్లో రికార్డ్ చేసి పెట్టుకున్నాం. ఛానల్ లాంచ్ అయ్యాక కొన్ని రోజులకి వేసాం, మూడో రోజుకో నాలుగో రోజుకో ఐదో రోజుకో.
హ్మ్.
అది కూడా కాస్త పబ్లిక్ క్యాచీగా ఉండటం కోసం అని చెప్పి కేసీఆర్ తెలంగాణ ఉద్యమ నాయకుడు కదా, ఆయన అసలు చరిత్ర తెలుసా మీకు, ఆయన ఆంధ్రవాడు, బెజవాడలో ఉంటాడు తెలుసా అంటూ ఇది పెట్టాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే క్యాచ్ అవ్వాలి కాబట్టి దాన్ని.
అవును. అవును.
తర్వాత ఇదిగో ఇట్లా 100 రూపాయలతో కేసీఆర్ రెసిడెన్సీ మార్చి పడేశారు ఎంతసేపు అన్నది.
హ్మ్.
అప్పుడు ఒక జాయింట్ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేశాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ క్యాడర్లో ఉన్నాడు ఆయన, చీఫ్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ క్యాడర్లో ఉన్నారు, మొన్న రిటైర్ అయినట్టున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఫోన్ చేసి, సాయి గారు ఆ బంట్రోతుని అతన్ని సస్పెండ్ చేస్తున్నాం అన్నాడు. అదేం సార్ అన్న, మీరు కోరుకుంది అదే కదా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అదెందుకు కోరుకుంటాను సార్ అన్న.
హ్మ్. హ్మ్.
మరి మీరేం కోరుకున్నారు అన్నాడు. అంటే మీరు TV9 ఎఫెక్ట్తో ఒకటి ఉద్యోగం పోయింది, సస్పెండ్ చేశారు అనినే కదా మీరు కోరుకునేది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అట్లా కోరుకోవట్లేదండి, ఈ సమస్యకు పరిష్కారం కావాలి నాకు
హ్మ్. హ్మ్.
అంటే సరే అయితే ఒక్కసారి ఆఫీస్కి రండి అన్నారు. వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళాక అసలు మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు నేను ఎంఆర్ఓ ఆఫీస్లో వారం రోజులు తిరిగాను సార్ అక్కడికి, ఒక సర్టిఫికేట్ కావాలని చెప్పేసి, అంటే దీని గురించి ఈ హిడెన్ ఆపరేషన్ కోసం.
హ్మ్. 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 హ్మ్.
ఎవరిని అడిగినా ఆయన ఎంఆర్ఓ గారు రావాలంటాడు, ఎంఆర్ఓ గారిని అడిగితే వాళ్ళని బట్టి మాట్లాడంటాడు, ఆర్ఐని అంటాడు, ఇట్లా తిరుగుతున్నారు తప్పించి నేను వెళ్తే నా అప్లికేషన్ తీసుకునేవాడు ఒకడు ఉండాలా, అది ఇన్ని రోజుల్లో ఇస్తానని చెప్పాలా, ఓ రిసిప్ట్ ఇవ్వాలా, ఆ తర్వాత అన్ని రోజులకి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, రిజెక్ట్ అవ్వచ్చు, రిజెక్ట్కి రీజన్ రాసియ్యాలి, అప్పుడు పై అధికారి దగ్గరికి వెళ్ళేటట్టు అవకాశం ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అసలు ఇదేం లేకపోతే ఎలా సార్, ఇది లంచం ఇస్తేనే పని అవుతుంది అంటే ఎట్లాగ సార్ అంటే, కరెక్ట్ మీరు అన్నది, నాకు ఒక్క టైం ఇవ్వండి కొంచెం అని చెప్పారు. నేను సరే అతను మాత్రం సస్పెండ్ చేయబాకండి సార్, అతను కడుపు కొట్టాల్సిన అవసరం మాకు లేదు, పాప అతను 100 రూపాయలు ఏముంటుంది అని చెప్పాను. ఎనఫ్ అయిపోయింది అది. తర్వాతన ఒక 3 నెలల తర్వాత నాకు అధికారి ఫోన్ చేశారు అనమాట, ఒకసారి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళి మీకు మీరు కోరుకున్నది జరిగిందో లేదో చూడండి అన్నారు. నేను వెళ్ళా, అక్కడ ఒక రిసెప్షన్ పెట్టారు. ఆ రిసెప్షన్ దగ్గర బోర్డు పెట్టారు, ఎన్ని రోజుల్లోపు ఏ సర్టిఫికెట్లు ఇవ్వబడతాయి. అక్కడ తీసుకోవడానికి మనిషిని పెట్టారు, అలాగే రిసిప్ట్ ఇచ్చేటట్టు ఒక కంప్యూటర్ పెట్టారు. ఆ తర్వాతన అదే సిస్టమ్ ఈ సేవ ఆర్ మీ సేవ అయినాయి. మీ సేవ, మీ సేవ తర్వాత ఈ సేవ. విజయవాడ గాంధీనగర్లో పెట్టిన ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టినటువంటి సిస్టమ్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలైంది. ఇది కరప్షన్ అనేటటువంటి దాని విషయంలో మనకు ఉండాల్సిన బుర్ర ఒకటి. రెండవది అక్కడ పరిష్కారం ఆలోచన. ఇప్పుడు నేను ఈ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాలని ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే అట్లాగా, ప్రభుత్వం అనుకోకూడదు అట్లాగా.
అదే కదా
ప్రజాప్రతినిధుల దగ్గరికి రావాలని ఎప్పుడు రావాలి? అది అధికారి నిర్లక్ష్యంగా వ్యవహరించి నీకు అన్యాయం చేస్తే, నిర్లక్ష్యం విషయంలో కూడా పై అధికారి దగ్గరికి వెళ్ళేటట్టు పెట్టు. అన్యాయం చేస్తే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ స్థలాన్ని ఎవడికో రాసి ఇచ్చేస్తున్నాడు, లేకపోతే నీకు రావాల్సిన సర్టిఫికేట్ ఎవడికో ఇచ్చేస్తున్నాడు, నీకు రావాల్సిన ఆస్తి ఎవడికో అప్పచెప్తున్నాడు. అలాంటి వాటిట్లో పట్టుకోవాలా, తప్పే లేదు అది బేసిక్గా నేను ఒప్పుకుంటా దాన్ని. కానీ ఎప్పుడైతే నువ్వు రాజకీయ పాలన అన్నావో ఇది జరుగుతుంది. ఇప్పుడు నిన్న కూడా ఎమ్మెల్యేలు ఎందుకు దర్బార్లు పెట్టట్లేదు అంటున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాడండి, ఓ తెలుగుదేశం వ్యక్తి మీదన ఒక సామాన్యుడు, అతనేమి పార్టీ వాడు కాదు, తన ఓటరు, బట్ అక్కడ ఒక తెలుగుదేశం కార్యకర్త వలన తనకు అన్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే పరిష్కరిస్తాడు, అది సమస్య సాల్వ్ అవుతుంది అది. Then అప్పుడు ప్రజాస్వామ్యం ఉన్నట్ట, రాజ్యాంగం పనిచేస్తున్నట్ట. ఎలాగ మీరు అట్లా పెడతారు? ఎప్పుడు ఉండాలా అయ్యా, మేమందరం 50 మందిని కలిసి ఎప్పుడో 25-30 ఏళ్ళ నుంచి ఈడ షాపులు నడుపుకుంటున్నాం అయ్యా, మా షాప్ ఇప్పుడు ప్రభుత్వం అయ్యింది అయ్యా, ప్రభుత్వం ఏదో అక్కడ ఏదో బిల్డింగ్ కట్టిస్తానంటుంది, మా అవన్నీ తీసేస్తామంటున్నారు, మీరు ఏదైనా చేయండి అయ్యా అని అడగాల ప్రజాప్రతినిధి. అప్పుడు ఆ ప్రజాప్రతినిధి ఆ అధికారులు కేకేసి వాళ్ళందరికీ, లేకపోతే మీరు ఎన్ని అంతస్తులు కట్టాలనుకున్నారా, 5 అంతస్తులు కడదాం అనుకో, లేదు 2 అంతస్తులు కడదాం, 5 అంతస్తులు కట్టండి అయ్యా, వీళ్ళందరికీ అందులోని షాపులు ఇవ్వండి అయ్యా అని చెబితే అది జెన్యూన్. సమస్యల పరిష్కారం అంటే ప్రజాప్రతినిధులు చేయాల్సింది అది.
అంతే తప్పించి సెటిల్మెంట్లు చేయడానికే ప్రజాప్రతినిధులు.
అవును. ఇప్పుడు ఇక్కడ జరిగి అయ్యే మరి.
సెటిల్మెంట్లు చేస్తే పర్ఫెక్టా? నేను అనేది ఏంటంటే, ఒకనాడు ఈ సెటిల్మెంట్ల వలన రాజకీయ నాయకులు రౌడీలు అయ్యారు, ఫ్యాక్షనిస్టులు అయ్యారు.
అవును.
ఫ్యాక్షనిజం, రౌడీజం అంటే ఏంటి? ఇప్పుడు దాన్ని చట్టబద్ధం చేస్తున్నాం మనం. ఫ్యాక్షనిజం రౌడీజంలో అదే కదా, ప్రజలు ఏ సమస్య వచ్చినా అధికారుల దగ్గరికి వెళ్ళడం మానేసి నాయకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సి వచ్చింది.
అవును. అవును.
ఆస్తి నీది, వాడి దగ్గర వాడు బిల్డప్ అక్కడ మధ్యలో వాడెవడు గొట్టంగాడు. మనం రాత్రి పగలు కష్టపడి లేకపోతే మన తాత ముత్తాతల నాటి ఆస్తికి ఈడెవడు మధ్యలో జమీందారి వ్యవహారం.
అవును.
అలా జరిగితేనే కదా దాన్ని వద్దని నేనే కదా పబ్లిక్ రౌడీజం ఫ్యాక్షనిజం వద్దని రౌడీలను ఓడించి ఫ్యాక్షనిస్టులను ఓడిస్తే కొత్త రౌడీ కొత్త ఫ్యాక్షనిస్టుని పెడుతున్నావు నువ్వు, ప్రజాప్రతినిధిని అలా తయారు చేస్తున్నావు.
అవును. అవును. అవును.
ఒకడి మీద కేసు పెట్టాలో లేదో ఎమ్మెల్యే డిసైడ్ చేయడం ఏంటంటే పోలీస్ డిసైడ్ చేయాలి. కానీ పోలీసు కూడా ఎమ్మెల్యే మాట వినాలంటే ఇంకా అప్పుడు కాన్స్టిట్యూషన్ ఏముంటుంది?
అదే కదా.
ముందు నీ పార్టీ వాడికి కేసు పెట్టనిస్తావు నువ్వు. ఇప్పుడు కల్తీ లెక్కర అంతే కదా, లేకపోతే పిన్నెల్లిది కేసు అట్లాంటిదే కదా, దొంగ కేసులే కదా.
అవును.
అక్కడ డెమోక్రసీ అప్పుడు ఏమవుతుంది ప్రజలకి? ఇక బలం ఉన్నోడిది రాజ్యం, అధికారంలో ఉన్నోడిది రాజ్యం.
అవును.
ఈ ప్రజా దర్బార్ అన్న కాన్సెప్ట్ ఖచ్చితంగా ఉండాలి. అది అల్టిమేట్ సొల్యూషన్ అవ్వాలి, కానీ అదే ఆరంభం అవ్వకూడదు.
అవును.
పరిష్కారానికి చివరి అంకం కావాలి
కానీ అదే మొదటి సోర్స్ అదే అవుతుంది.
అవుతుంది. దానికి కారణం ఏంటంటే పబ్లిక్ కూడా ఈ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళం కంటే అక్కడికి వెళ్తే కనుక పని అయిపోదు, అవ్వదు సావదు ఇవన్నీ. ఇది గుర్తుపెట్టుకోవాలి అంతే.
వాళ్ళైనా మళ్ళీ అధికారితోనే చెప్పే చేయించాలి. ఇప్పుడు ఎమ్మెల్యే డైరెక్ట్ గా ఏం చేయడు కదా.
వాళ్ళు కూడా అధికారులు అదే అంటున్నారు, ఆ బొక్క నువ్వు వెళ్తావు వెళ్తే మళ్ళీ నా దగ్గరికి కాగితం రావాలంటున్నారు అధికారులు. ఇంకోటి
కానీ ఒకటిసారి ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒకటి మీరు చెప్పేది అంతా కరెక్టే, అధికారుల దగ్గరికి వెళ్ళి ఇప్పటికి గ్రీవెన్స్ సెల్స్ అనేవి ఉన్నాయి సార్. ఎన్ని ప్రజా దర్బార్లు ఉన్నాయి ఇప్పుడు కాకినాడలో కలెక్టర్ గ్రీవెన్స్ సెల్స్ ఉంటాయి, ఆ స్పందన కానీ ఏదైనా ఎప్పటి నుంచో ఉంది.
సోమవారం సోమవారం స్పందన,
జగన్మోహన్ రెడ్డి హయాంలో స్పందన అని పేరు పెట్టారు అంతమించి. కానీ అక్కడికి వెళ్ళినా సరే ఏమవుతుందంటే, ఒక కామన్ మ్యాన్ అక్కడికి వెళ్తే ఒక సమస్య పరిష్కారం కోసం అక్కడ అవ్వదు సార్ ఖచ్చితంగా. ఎందుకంటే ఆపోజిట్ లో ఉండే వ్యక్తి ఎవడైతే ఉంటాడో వాడు ఖచ్చితంగా ఏ ఎమ్మెల్యే తోటో వాళ్ళ స్థాయిలో వాడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే అక్కడ ఉపయోగిస్తాడు. దాంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రీవెన్స్ సెల్కి వెళ్ళే ముందు బదులు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే బెటర్ కదా, లేదంటే ఆ ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర కూర్చుంటే బెటర్ కదా అని మళ్ళీ ఈ దర్బార్లకో వీటికో మళ్ళీ ఇటు రావాల్సి వస్తుంది. అంటే అధికారికంగా అక్కడ ఉన్నా సరే పరిష్కారం చేయడానికి సెంటర్లు పెట్టుకున్నది అక్కడ అవ్వట్లేదు. దానికి ఏం చేయాలి? దానికి మళ్ళీ చేయాల్సింది ప్రభుత్వం వీళ్ళే కదా, ప్రజాప్రతినిధులే కదా, దానికి ఏం చేయాలి?
అది ఓన్లీ పొలిటికల్ లిటిగేషన్ ఇష్యూస్లోనే, మిగతా వాటికి అవి ఎక్కర్లా. ఇప్పుడు అక్కా చెల్లి గొడవ పడ్డారండి, ఆస్తి నాదంటే నాదనుకున్నారు, దాంట్లో ఎమ్మెల్యేకి ఏం సంబంధం? ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అమ్మ మీకు చట్టబద్ధంగా అయితే మీ ఇద్దరికి రాదమ్మా, అబ్బాయికి వస్తుంది, లేదా నీకెంత వస్తుంది నీకెంత వస్తుంది.
ఇవి ఇక్కడ కదా జరగాల్సిన పరిష్కారాలు,
అక్కడే జరగాలి.
ఇవి చెప్పాల్సింది అక్కడే.
అవును.
బట్ ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా మళ్ళీ ఎమ్మెల్యే వీళ్ళతోనే చేయించాలి ఆ పని, నేను అంటోంది.
చేయించాలి.
అందుకని ఫస్ట్ కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
కానీ ఇక్కడ చేయనివ్వట్లేదుగా.
చేయనివ్వకపోవడానికి కారణం ఏంటంటే మనం పొలిటికల్ గవర్నెన్స్ గొప్పగా అనుకుంటున్నాం. Political governance itself a highly damage issue. మీరు గుర్తుపెట్టుకోండి. నేను నా జీవితంలో మనం జర్నలిజం ఫీల్డ్ పరంగా కొన్ని వందలు వేలు ఇష్యూస్ ఇన్వాల్వ్ అయ్యాం. అంతకుముందు ఫోకస్ చేసి వార్త వేసి సంబంధిత అధికారిని ఎలర్ట్ చేయడం మన బాధ్యత. ఏది TV9కి ముందు మీడియా లేదా సమాజపు ఆలోచన TV9కి ముందు, TV9 తర్వాత అనాలి. అంతకుముందు journalism means only reporting.
అంతే.
పబ్లిక్ ఇష్యూని ఫోకస్ చేస్తాం, రిపోర్ట్ చేస్తాం, ప్రెస్ మీట్ అయినా ఏదైనా సరే. ఆ రిపోర్టుకి అవతలోడు ఆన్సర్ ఇస్తే సొల్యూషన్ వేస్తాం, అది కూడా వేస్తాం, అంతే. తప్పించి మన బాధ్యత ఓన్లీ అంతవరకే ఉండేది. బట్ సామాజిక రుగ్మతలు లేదా సమాజంలోని సమస్యల పరిష్కారానికి కెమెరాని వెపన్గా చేసుకుని, టీవీ స్క్రీన్ని వెపన్గా చేసుకుని ప్రారంభించినటువంటిది ఏదైనా ఉందంటే మొదటి TV9. ఆ తర్వాత ఎన్నో కొన్ని వందల కేసులు సాల్వ్ చేశాం. అయితే ఇక్కడ వెరీ సింపుల్ గుర్తుపెట్టుకోండి, మనం ఆ సమస్యలో ఎవడైతే సమస్యని క్రియేట్ చేశాడో వాడు మనల్ని శత్రువుగా ఎప్పటికీ ఫీల్ అవుతుంటాడు. లబ్ధి పొందినోడు వాడి పని ఆడు ఎంజాయ్ చేస్తున్నాడు. కొన్ని వందలు వేలు అనాలి ఇట్లాంటి వీళ్ళకి నేను శత్రువు అయ్యా, వీళ్ళకి నేను అంటే వీడికి మిత్రుడిని అయ్యానంటే అవలా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అప్పుడు ఒక మహా రౌడీ నాయకుడికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక పెద్ద ఇల్లు కబ్జా చేస్తారు, 10-12 పోర్షన్లు ఇల్లు విజయవాడ మున్సిపల్ కాలనీలో. అది కవర్ చేశామని చెప్పి అది ఆ పేరుతో సహా రాశామని ఏమి బెదిరించారంటే అప్పుడు నన్ను లేపేయడానికి కుట్ర పనితేనే పోలీసులు అరెస్ట్ చేశారని ఇంతకుముందు కూడా చెప్పాను. అప్పుడు ఆ ఇంటి భార్యాభర్తల గొడవ అనమాట, ఇంటికి సంబంధించిన వివాదాలు. భార్యకి రాసి ఇచ్చిన భర్త ఈ రౌడీ నాయకుడి ద్వారా అది కబ్జా చేయడానికి ప్రయత్నించాడు అనమాట. అది కవర్ చేస్తే ఆ ఇల్లు ఖాళీ చేయించారు. అప్పుడు ఏబి వెంకటేశ్వర గారి కమిషనర్ చేయించి అమ్మాయికి ఇచ్చారు. అమ్మాయి ఏదో బల్క్గా నోట్ల కట్టలయ్యో తీసుకొచ్చి ఇవ్వబోతే, ఎందుకంటే టీ ఖర్చులు కింద, నోట్ల కట్టలతో టీ తాగే స్థాయిలో నేను లేదమ్మా, కరెక్ట్ కాదు అది, మీకు న్యాయం మీ పక్షాన ఉంది కాబట్టి చేస్తున్నా, మీరు ఇది ఇచ్చారంటే కనుక మీరు ఏదో తప్పు చేస్తున్నా నేను ఫీల్ అవ్వాలా, వదిలేసేయండి అన్న.
<chuckles>
అది ఇవాళ రోజున మొన్న ఈ మధ్యన ఇల్లు చూస్తే దగ్గర దగ్గరగా ఒక 20-30 కోట్ల వాల్యూ ఉంటుంది. ఆ రోజుల్లోనే 4-5 కోట్ల వాల్యూ అది.
ఆ పర్సన్ ఇవాళ నన్ను ఏమైనా గుర్తుపెట్టుకుంటుందా? నాకు తెలియదు.
అంతే కదా!
ఎందుకంటే ఆ తర్వాత నేను ఎప్పుడు నన్ను కలవలేదు, నేను కలవలేదు.
హ్మ్. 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 అవును.
బట్ ఆ బాధితుడు మాత్రం నన్ను ఎప్పటికి గుర్తుపెట్టుకుంటాడు, ఎప్పుడు దొరుకుతానా అని చూస్తుంటాడు.
అంతేగా. హ్మ్.
ప్లస్ నన్ను తిడతాడు నలుగురి దగ్గర.
అవును. హ్మ్.
ప్రభుత్వానికి ఇప్పుడు సమస్య రాబోతుంది అదే.
హ్మ్.
రాజకీయ పాలనలో ఇది కోర్టు అయినా పోలీస్ అయినా ఎక్కడైనా పంచాయతీలో ఒకరికే న్యాయం జరుగుతుంది, ఇద్దరిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు మాది రైట్ అంటారు, బట్ అసలు రైట్ ఎవరో జడ్జిమెంట్ అన్నటువంటిది కోర్టు ఇస్తుంది.
హ్మ్.
కోర్టు దాంట్లో చట్టబద్ధత ఉంది, పోలీస్ దాంట్లో చట్టబద్ధత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ప్రైవేట్ పంచాయతీలు నిజాయితీకి ఎంతవరకు గ్యారంటీ?
హ్మ్. హ్మ్.
ఇక్కడ తప్పు చేసినోడు కూడా ఆడది నీ తప్పురా అన్నాడు అనుకోండి, ఈ నా కొడుకులు ఎన్ని తప్పు చేయలేదు మమ్మల్ని అంటారా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు ఏడుస్తాడు, ఆడు ఏడుస్తాడు. అదే కోర్టులో సామెత ఉంటుంది,
అవును. హ్మ్. హ్మ్.
ఏది ఓడినోడు అక్కడే ఏడుస్తాడును, గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడని.
గెలిచినోడు. హ్మ్. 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 అంతే. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు న్యాయం చేసి తిట్లు తింటారు, న్యాయం చేయక తిట్లు తింటారు. ఇది చాలా డేంజరస్ మూవ్.
అవును. హ్మ్.
ఇదేంటంటే కిందున్న వ్యవస్థలన్నిట్లలో పరిష్కరించే వ్యవస్థని పర్ఫెక్ట్గా ఉండాలి.
కానీ అవును.
అవసరమైతే 100 మంది ఉద్యోగులను ఎక్స్ట్రా పెట్టండి. హయ్యెస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి, ల్యాండ్ లిటిగేషన్లే ఉంటాయి ఈ కేసులు.
హ్మ్. ఎక్కువ అవే అండి. సివిల్ వివాదాలు.
100కి 70-80 అయ్యే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దానికి ఏముంది, నీవు వ్యవస్థ వాళ్ళకి 2 ఏళ్ళు పోని ఈయన ఇవాళ కొత్తగా పుట్టినోడు కాదు కదా బాబు గారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుభవం ఉంది, ఇన్ని సంవత్సరాలు ప్రతిపక్ష అనుభవం ఉంది, ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది.
రాజకీయాలు.
ఇవాళకి కూడా దానికి సొల్యూషన్ నువ్వు కనిపెట్టలేకపోతుంటే where is the vision?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Corruption సంబంధించి నువ్వు సొల్యూషన్ కనిపెట్టలేదు, ఆ పిల్లాడు కనిపెట్టాడు.
హ్మ్.
ఏది? సచివాలయ వ్యవస్థ.
అవును. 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 అవును.
చంద్రబాబు గారిది ఒక విషయంలో మెచ్చుకోవాలా. ఇప్పుడు నేను చెప్పాను ఇందాక ఆ వెహికల్స్ రిజిస్ట్రేషన్, దానివల్ల ఆర్టీఏలో కరప్షన్ ఆగిపోయింది కదా.
హ్మ్. హ్మ్. అవును. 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 అది ఆయన హయాంలోనే జరిగింది.
మంచి ఆలోచన కదా అది.
పెట్టారు.
మీ సేవ ఈ సేవ ద్వారా కరప్షన్ కంట్రోల్ చేశాడు బాబు గారు.
మంచి ఆలోచన. అవును. హ్మ్. ఇప్పటికే ఇంకా తెలంగాణలో కూడా అలాంటిది లేదు. ఇప్పటికే తెలంగాణలో నార్మల్ గానే జరుగుతది.
లేదు, అవును
పాత పాత ప్రాసెసే.
అవును.
హ్మ్.
కాబట్టి నేను అంటుంది ఏంటంటే, నీ మంచిని నేను గుర్తుపెట్టుకుంటున్నా.
హ్మ్. అవును.
నాకు అవినీతి లేని పాలన అందించాల్సిన బాధ్యత నీది.
హ్మ్. అవును.
నువ్వు రాజకీయ నాయకుల చేతన పంచాయతీలు చేయించితే ప్రయోజనం లేదు.
హ్మ్.
పంచాయతీ ప్రయోజనం అనుకుంటాం అమాయకత్వం.
హ్మ్.
ప్లస్ ఈ రాజకీయ నాయకుడు బోర్డు సభలు, మళ్ళీ మీరే వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు, సభలు, జనంలో తిరగండి, అది చేయండి ఇది చేయండి అంటారు.
అవును. హ్మ్. అవును.
జనం ఇక పొద్దు నుంచి రాత్రి దాకా ఆడి కొంప ముందు కాపలాగాయాలి.
హ్మ్. హ్మ్.
అదో పెద్ద తలనొప్పి, వీడికి ఎంత గేర్రా కలవలేదంటారు.
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇది చాలా తత్తంగా ఉంటుంది అది.
కానీ సార్ రాజకీయంగా ఒక నాయకుడికో, ఎమ్మెల్యే స్థాయి నాయకుడికో, మంత్రికో, ఇప్పుడు నారా లోకేష్ గారి స్థాయికో గుర్తింపు రావాలంటే ఇలాంటి దర్బార్లు, ఇలాంటి ప్రజా దర్బార్లు అవసరమా?
నేను చెప్పేది దర్బారు వలన గుర్తింపు అంటే ఓ రౌడీయిజం గుర్తింపు వస్తుంది కానీ ఏమి రాదు.
ఖచ్చితంగా ఉండాలా?
Because వీళ్ళు పరిష్కరించలేరు కూడా.
అంటే
ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవ వస్తే వీళ్ళు ఏం పరిష్కరిస్తారు?
అంటే ఒక సమస్య ఉన్న వ్యక్తికి
అదేంటంటే వాళ్ళిద్దరూ కలిసి వస్తే పరిష్కారం తప్పించి ఒకళ్ళు వస్తే రెండో వాళ్ళని పిలిస్తే పంచాయతీ అవుతుంది.
పంచాయతీ అవుతుంది. అవును. హ్మ్.
అధికార యంత్రాంగపు పనులు వీళ్ళు ఆదేశిస్తే పని జరగాలి.
హ్మ్. హ్మ్.
అది ఒకడికి అన్యాయం జరగకూడదు.
అలా లేకుండా చూడటం వీళ్ళ వెళ్ళట్టు అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్యే దగ్గరికి నేను వెళ్ళానండి, నేను చెప్తాను సార్ మా ఇంటి వెనకాల ఆయన నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్ అనేసి. నేను ముందు వెళ్ళాను కాబట్టి ఎమ్మెల్యే ఏమనుకుంటాడు, అవతల కొంచెం వార్నింగ్ ఏంటారా అంటాడు.
అంతే.
ఎమ్మెల్యే చెప్పాడని పోలీసులు అధికార యంత్రాంగం ఆడికి వెళ్ళి వార్నింగ్ ఇస్తాడు. వాడు నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టింది ఏం కాదు, నేనే వాడిని ఏదో పెట్టాలనుకున్నా, అయిపోయింది. రేపటి నుంచి వాడు తిట్టుకుంటాడుగా నన్ను. రెండోది నేను ఆ కొడుక్కి భలే చేయించాలని నేను సంతోషపడతాను. నేనేమి ఎమ్మెల్యే మీద ప్రేమే ఉండదు నాకు. ఇది సింపుల్ లాజిక్.
కానీ బాధిత వ్యక్తులకి మా ఎమ్మెల్యేని కలిసి సమస్య చెప్పుకున్నాను, లేదంటే మంత్రి గారు లోకేష్ గారిని కలిసి సమస్య చెప్పుకున్నాను అని ఒక తృప్తి ఉండదా?
ఖచ్చితంగా ఉంటది. ఏది ఇప్పుడు నేను చెప్పినటువంటి కోణంలో పరిష్కారం అయితే తృప్తి ఉంటుంది, పరిష్కారం కాకపోతే వీళ్ళు ఇందులో 5% కూడా పరిష్కరించలేరు.
అవును.
అప్పుడు ఏమవుతుంది, 95% మంది అసంతృప్తి అవరా. వీళ్ళ దగ్గర దాకా వచ్చారంటే అది పెద్ద లిటిగేషన్ అని అర్థం.
కానీ
గ్రౌండ్ లెవెల్ అయిపోయేదానికి వీళ్ళ దాకా ఎందుకు వస్తారు వాళ్ళు?
అవును, అదే. కానీ ఈ యాంగిల్లో చూసినప్పుడు కింది స్థాయిలో అసలు ఇటువంటి వాటిని పట్టించుకోకుండా ఇంకా పూర్తిగా గాలికి వదిలేసారా? పరిష్కరించినా వించకపోయినా ప్రజా దర్బార్లు నిర్వహించమంటే.
అసలు అధికార యంత్రాంగాలు పనిచేయట్లేదు. అధికార యంత్రాంగాలంతా కూడా అధికార పక్ష వాళ్ళ దగ్గర తాబేదారులుగా బతకాల్సి వస్తుంది. అధికార యంత్రాంగాల మీద పెత్తనం అయిపోయింది. మనమే పొలిటికల్ గవర్నెన్స్ అన్నాక అక్కడ పరిష్కారం ఉండదు. అది చెప్తుంది నేను.
అవును.
5% పరిష్కరిస్తారు, అది త్రూ పొలిటికల్ ఆస్పెక్ట్లో.
అవును.
మిగతా 95% సమస్యలు అట్టాగే ఉంటాయి.
అంటే కనీసం అధికారులతోనే మాట్లాడి అక్కడ న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత అక్కడ ప్రజాప్రతినిధులది కాదా?
చేస్తారు, 5% చేస్తారు
అంతేనా?
అంతే.
అంటే దీనికి ఇంకేం శాశ్వత పరిష్కారాలు అయ్యి
ఇప్పుడు సింపుల్ చెప్తానండి మీకు. ఇక్కడ గుంటూరులో అదేదో మార్కెట్ ఉందట.
ప్రజా
మార్కెట్ ఎప్పటి నుంచినో ఉంది. దాన్ని లేదో బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటున్నప్పుడు కొత్త వాళ్ళకి ఇస్తున్నారు షాపులని.
ఓకే.
దాంతో ఈ పాత వ్యాపారస్తులు అందరూ కలిసేసి వస్త్ర వ్యాపారులు అనమాట. ఇది వస్త్ర కాదు, దాన్ని ఏమంటారు, కొనుక్కునేది ఈ ఉల్లిపాయలు ఇట్లాంటివి హోల్సేల్ వాళ్ళు వేరే చోట పెట్టుకున్నారు.
ఓకే. హోల్సేల్ హోల్సేల్. ఓకే.
పెట్టుకుంటే ఈ మార్కెట్కి జనం రారు. ఈ కొత్తగా వచ్చినోడు ఇటు కొత్త వ్యాపారి.
ఓకే. అవును. అవును.
వాళ్ళు ఆల్రెడీ ఉన్న వ్యాపారుల దగ్గరికి ఆల్రెడీ కస్టమర్లు అలవాటు కాబట్టి అక్కడికి పోతున్నారు. సరుకు తెచ్చేవాడు, సరుకు కొనుక్కునేవాడు. ఈ నాయకులు ఏం చేశారు, ఈ వ్యాపారస్తులందరూ కలిసి వెళ్ళి ప్రజాప్రతినిధి దగ్గరికి పోయారు. పోతే ఎట్టట్టగా అవతలోడు ఏదో వ్యాపారం పెడతానంటే వాళ్ళు ఆపేయండి. అవతల ఉన్న షాపుల వాళ్ళందరినీ ఆపేశారు, ఏడిపిస్తున్నారు వాళ్ళని. వాడేం సంతోషపడతాడు ఇప్పుడు? వాడు అది కూడా వ్యాపారం కొనుక్కున్నారు వాళ్ళు, స్థలం కొనుక్కున్న దాంట్లో వ్యాపారం చేయకుండా ఆపేశారు.
అవును.
అదేం వ్యాపారం, అది ఎక్కడ వస్తుంది, ఎలా కరెక్ట్ అవుతుంది? ఇక్కడ ఆల్రెడీ ఉన్న షాపులేమో లాక్కున్నారు. ఏది దాన్ని ఏమంటారు, ఇయర్లీ లీజులు పెంచుకుంటూ పోయేది ఉంటుంది కదా.
కంటిన్యూషన్ టైం వచ్చినప్పుడు ఇవ్వకుండా వాళ్ళకి రెన్యువల్ చేయకుండా ఆపేశారు. ఆపేసి ఈ కొత్త నాయకుల చేతికి అప్పచెప్పేశారు. దాంతో ఇన్ని సంవత్సరాలు దశాబ్దాలుగా బతుకుతున్నోళ్ళు పెళ్ళాం బిడ్డలతో సహా దాని మీద వాళ్ళ వ్యాపారం ఒకసారిగా రోడ్డును పడాల్సి వచ్చింది.
అది.
దానికి పరిష్కారంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే అద్దెలు వీళ్ళకంట 10,000 రూపాయలు అయ్యేదానికి 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇవ్వాలి. ఈ గొడవ అంతా ఎందుకని వాళ్ళు వేరే చోట స్థలం కొనుక్కుని మరి అందరు అప్పులు చేసి బ్యాంకు లోన్స్ తీసుకుని కట్టుకుంటే దానికి ఇప్పుడు టోటల్గా క్లోజ్ చేయించేశారు
ఓకే.
పోనీయకుండా. రచ్చ వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వీడు ఈ షాప్ వాళ్ళు వచ్చి షాపింగ్ మాల్ వాళ్ళు వచ్చి ఇప్పుడు అద్దెలకు తీసుకున్న వాళ్ళు మాకు అన్యాయం అంటారు, వాళ్ళు మాకు అన్యాయం అంటారు.
అవును. అవును.
ఏం చేస్తాడు ఇక్కడ ఈ లీడర్? సొల్యూషన్ చెప్పండి.
అదే. అదే కదా.
ఇందులో వీళ్ళ మనుషులకి చేస్తాడు, అవతల నాశనం అయినట్టే కదా.
అంతే. ప్రజా దర్బార్లు అంటే ఇంకా రాజకీయ దర్బార్లు అనుకోవాలి.
మరి ప్రజా దర్బార్ అంటే ఏంటి? చివరికి ఒకళ్ళని మోసం చేయడం, ఒకళ్ళని కాపాడటం. అది పొలిటీషియన్ చేస్తే నీకు మైనస్ వస్తే ప్లస్ అవుతుందా?
అంతే. అదే. అదే కదా. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ప్రజా దర్బారు నిజంగా అసలు ఉండాలా, అవసరమా కాదా? ఎందుకంటే అధికారికంగా గ్రీవెన్స్ సెల్స్ ఎలాగే కొనసాగుతున్నాయి, కాకపోతే అక్కడ న్యాయం జరగట్లేదు, అక్కడ తమ సమస్య పరిష్కారం కావట్లేదు అనేది రాజకీయ నాయకులు ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ల దగ్గరికి వస్తున్నారు. అందులో కూడా పూర్తి స్థాయిలో చేయట్లేదు నియోజకవర్గాలు అనేది లోకేష్ గారు రేజ్ చేసిన ప్రశ్న. అసలు దర్బార్లు ఉండాలా వద్దా? అక్కడ క్రింది స్థాయి యంత్రాంగం సరిగ్గా పనిచేస్తే ఎక్కడి వరకు ప్రజలు వస్తారా లేదా, దీని మీద ఫోకస్ పెడితే బెటర్ ఏమో నారా లోకేష్ గారు మరి ఏం చేస్తారో చూద్దాం.